తారు రోడ్డు ఏర్పాటు చేయాలి. సంపెంగి సంపెందాడు గ్రామానికి వెంటనే తారు రోడ్డు చేయాలి. వెంటనే తారు రోడ్డు నిర్మించాలి, నిర్మించాలి. వెంటనే తారు రోడ్డు నిర్మించాలి, నిర్మించాలి. సంపెందాడు పీవీటీసీ గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. గ్రామానికి వెంటనే అంగన్వాడీ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. సంపెందాడు గ్రామానికి వెంటనే తారు రోడ్డు ఏర్పాటు చేయాలి. దగ్గర సంపెందాడు గ్రామానికి వెంటనే అంగన్వాడీ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి.
సరిపోద్ది సార్.
సంపెందాడు గ్రామానికి వెంటనే స్కూల్ బిల్డింగ్ ఏర్పాటు చేయాలి. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు, స్పందించాలి ఐటీడీఏ అధికారులు. సంపెందాడు పీవీటీ జన్మన్ గృహాలు మంజూరైంది, అది ఏర్పాటు చేసుకోవడానికి వెంటనే రోడ్డు సదుపాయం ఏర్పాటు చేయాలి. సంపెందాడు గ్రామానికి పీవీటీసీ జన్మన్ గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి మెటీరియల్ తెచ్చుకోవడానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. వర్ధిల్లాలి సంపెందాడు గ్రామస్తుల ఐక్యత. వెంటనే రోడ్డు సదుపాయం ఏర్పాటు చేయాలి. ఓకే, ఇక్కడ వచ్చేదా తరహాలోనే ఈ రోజు గృహాలు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సుమారుగా పిల్లలు కూడా ఒక ఇరవై ఒక మంది ఉన్నా కూడా మాకు స్కూల్ బిల్డింగ్ కూడా మాకు లేదు. స్కూల్ బిల్డింగ్ మంజూరు అయినప్పటికీ ఒకవేళ కట్టుకోవాలన్నప్పటికీ మాకు రహదారి లేకుండా ఇబ్బందిగా ఉంది. మరి రీసెంట్ గానే ఇక్కడ పెద్ద జల దిగ్బంధం అయిపోయి గ్రామస్తులు అటు ఇటు ఎటు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో గ్రామస్తులు సుమారుగా ఒక వన్ వీక్ వరకు, ఒక వారం రోజుల వరకు నిత్య నిత్యావసర సరుకులకు, అదేవిధంగా హాస్పిటల్కు, ఆ మరి సంక్షేమ పదవులకు దూరం అయిపోయి మేము పూర్తిగా ఎటువంటి అర్హత పొందలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఐటీడీఏ పిఓ గారు, అదేవిధంగా మరి సంబంధిత అధికారులు వెంటనే తక్షణమే స్పందించి మా సంపెందాడు గ్రామానికి మరి సరైనటువంటి ఒక బ్రిడ్జి నిర్మాణం, అదే రోడ్డు రోడ్డు సదుపాయం ఏర్పరిచి మరి మా సమస్యలను దృష్టిలో పెట్టుకొని మాకు ఆ ఈ రోడ్ అనేది ఏర్పాటు చేసి మాకు సమస్యగా తీరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మరి ఈరోజు మా ప్రజల నుంచి అనేక నిత్యావసర సరుకులు అయితేనేమి మరి కట్టించుకునేటువంటి పన్నుల రూపంలో ప్రభుత్వం ఎంతో ఆ పన్నులు వసూలు చేస్తుంది. కనీసం సరైనటువంటి రోడ్డు మార్గాలు చేయలేకపోతుంది. ఖచ్చితంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మరి లోకేష్ లోకేష్ సార్ బాబు గారు కూడా ఈ సమస్యలపైన మరి మీరు ఆలోచించి పీవీటీసీ గ్రామాలకు ఎక్కడైతే రోడ్లు లేదో, ఎక్కడైతే స్కూల్ బిల్డింగ్ లేదో, ఎక్కడైతే మంచినీరు సదుపాయం లేదో వీటన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని వెంటనే సమస్యలను పరిష్కరించే విధంగా మరి జిల్లా కలెక్టర్ గారికి, అదే ఐటీడీఏ సంబంధించిన అధికారులకు మీరు తెలియజేస్తారని చొరవ తీసుకుంటారని తెలియజేస్తున్నాము. అదేవిధంగా సుమారుగా ఇంచుమించు ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చుంటాము. మరి ఇప్పటికి కూడా సమస్య మాకు పరిష్కారం కాలేదు. దయచేసి మాకు సరైనటువంటి రోడ్డు సదుపాయం కల్పించి మాకు మా సమస్యను తీరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.